11 మండలాల ప్రజల డిమాండ్, పీఎం జన్మన్ గృహాల బకాయిలు తక్షణమే మంజూరు చేయాలి. అల్లూరు జిల్లా జీకే వీధి, అల్లూరి జిల్లా పాడేరులోని ఈ రోజు ఐటీడీఏ కార్యాలయం వద్ద 11 మండలాలకు చెందిన ప్రజలు గిరిజన సంఘాలతో కలిసి భారీ ధర్నా నిర్వహించారు. పీఎం జన్మన్ పథకం కింద నిర్మించిన గృహాలకు సంబంధించిన బకాయిలను తక్షణమే మంజూరు చేయాలని ఈ సందర్భంగా ప్రజలు ముక్త కంఠంతో డిమాండ్ చేశారు. బకాయిలు విడుదల చేయడంలో జరుగుతున్న జాప్యం కారణంగా తాము తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని, తమకు న్యాయం జరిగే వరకు ఆందోళన విరమించేది లేదని హెచ్చరించారు. ఈ ధర్నాలో వివిధ గిరిజన సంఘాల నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. 11 మండలాల ప్రజల డిమాండ్, పీఎం జన్మన్ గృహాల బకాయిలు తక్షణమే మంజూరు చేయాలి. పాడేరు ఐటీడీఏ ఆఫీస్ పీఎం జన్మన్ పథకం కింద నిర్మించిన గృహాలకు సంబంధించిన బకాయిలను తక్షణమే మంజూరు చేయాలని డిమాండ్ చేస్తూ 11 మండలాలకు చెందిన ప్రజలు ఈరోజు జూన్ 27, 2025న పాడేరులోని ఐటీడీఏ కార్యాలయం వద్ద భారీ ధర్నా నిర్వహించారు.
ఎందుకంటే ఫీల్డ్ అసిస్టెంట్ ఇంచుమించుగా అందరూ మన కుటుంబ సభ్యులై ఉంటారు. దయచేసి వాళ్ళు కొంచెం ప్రెజర్ చేస్తే ఈ ఎన్ఆర్జీఎస్ పేమెంట్ అనేది తొందరగా అయిపోతుంది. ఎందుకంటే అది ఆ కన్వర్జెన్స్ నిధులు ఎన్ఆర్జీఎస్ డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళు ఇవ్వాల్సి వస్తుంది. మూడోది, ఈ పెంచిన 1,00,000 రూపాయలు అన్నది అన్ని రకాల గవర్నమెంట్లు అన్ని యాక్చువల్ గా ఈ పెంచిన 1,00,000 రూపాయలు కేవలం మన జిల్లా నుంచి ప్రపోజల్ అయితే మాత్రమే అయ్యింది. కానీ ఒక్క మన జిల్లాకి ఇవ్వకపోవడం దురదృష్టకరమే. కానీ దానికి కారణం ఏంటంటే ఈ మిగతా జిల్లాలకి ఏంటంటే మన సబ్ప్లాన్ నిధుల నుంచి కాకుండా వాళ్ళు సపరేట్ ఫండ్స్ ఉంటాయి. మనకు ఎస్సీసీ సబ్ప్లాన్ నుంచి రావాల్సిన నిధులు కాబట్టి అది గౌరవ కలెక్టర్ గారి చేత ఇంకోసారి మేము గవర్నమెంట్ కూడా లెటర్ పెట్టించే ఏర్పాటు చేస్తాం.
పెంచాలి. 2.0లో సర్వే చేసిన వాళ్ళకి ఇల్లు ఇవ్వాలి. పిఎం జన్మన హౌసింగ్ బకాయి బిల్లులు 21 కోట్లు విడుదల చేయాలి. మేము కట్టిన ఇల్లులకు బిల్లులు చెల్లించాలి. మేము కట్టిన ఇల్లులకు బిల్లులు చెల్లించాలి. హౌసింగ్ శాఖలో అవినీతి అక్రమాలు అరికట్టాలి. హౌసింగ్ శాఖలో అవినీతి అక్రమాలు అరికట్టాలి. జిందాబాద్ ఆదివాసీ గిరిజన సంఘం, జిందాబాద్ ఆదివాసీ గిరిజన సంఘం. హౌసింగ్ బకాయి బిల్లులు 21 కోట్లు విడుదల చేయాలి. హౌసింగ్ బకాయి బిల్లులు 21 కోట్లు విడుదల చేయాలి. హౌసింగ్ బకాయి బిల్లులు 21 కోట్లు విడుదల చేయాలి. ఒక్కొక్క ఇల్లుకు 10 లక్షలు పెంచాలి. జన్మన హౌసింగ్ బిల్లులు వెంటనే ఇవ్వాలి. మేము కట్టిన ఇల్లులకు బిల్లులు ఇవ్వాలి. మేము కట్టిన ఇల్లులకు బిల్లులు ఇవ్వాలి. బిల్లులు ఇవ్వకపోతే తేలుస్తాం. బిల్లులు ఇవ్వకపోతే మీ సంగతి తేలుస్తాం. బిల్లులు ఇవ్వకపోతే మీ సంగతి తేలుస్తాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే జోక్యం చేసుకుని బిల్లులు ఇవ్వాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే బిల్లులు విడుదల చేయాలి. అధికారులు బయటికి రావాలి.
అధికారులు బయటికి రావాలి, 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 రావాలి. చెప్పాలి, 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 చెప్పాలి. రావాలి, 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 రావాలి. చెప్పాలి, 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 చెప్పాలి. జిందాబాద్ ఆదివాసీ గిరిజన సంఘం, జిందాబాద్ ఆదివాసీ గిరిజన సంఘం, జిందాబాద్ ఆదివాసీ గిరిజన సంఘం.
మొదటి విడత, రెండో విడత రిజెక్ట్ చేసిన బిల్లులను రీఓకే చేయాలి.
చెయ్యాలి, చెయ్యాలి,
మొదటి విడత, రెండో విడత రిజెక్ట్ చేసిన ఇల్లులను వెంటనే రీఓకే చేయాలి.
చెయ్యాలి, చెయ్యాలి,
హౌసింగ్ బిల్లులను వెంటనే విడుదల చేయాలి.
చెయ్యాలి, చెయ్యాలి,
మండలాల్లో పనిచేస్తున్న వర్క్ ఇన్స్పెక్టర్లందరిలో బదిలీ చేయాలి.
చెయ్యాలి, చెయ్యాలి,
అవినీతికి పాల్పడుతున్న మండలాల్లో పనిచేస్తున్న వర్క్ ఇన్స్పెక్టర్లను బదిలీ చేయాలి.
చెయ్యాలి, చెయ్యాలి,
మండలాల్లో పనిచేస్తున్న వర్క్ ఇన్స్పెక్టర్లను బదిలీ చేయాలి.
చెయ్యాలి, చెయ్యాలి,
అన్ని మండలాల్లో వర్క్ ఇన్స్పెక్టర్లను బదిలీ చేయాలి.
చెయ్యాలి, చెయ్యాలి,
121 కోట్లు విడుదల చేయాలి.
చెయ్యాలి, చెయ్యాలి,
రిజెక్ట్ అయిన ఇల్లులకు వెంటనే బిల్లులు పెట్టాలి.
పెట్టాలి, పెట్టాలి,
రిజెక్ట్ చేసిన ఇల్లులకు వెంటనే బిల్లులు పెట్టాలి.
పెట్టాలి, పెట్టాలి,
రిజెక్ట్ అయిన గృహాలకు వెంటనే ఇల్లులు మంజూరు చేయాలి.
చెయ్యాలి, చెయ్యాలి,
మండలాల్లో పనిచేస్తున్న వర్క్ ఇన్స్పెక్టర్లను వెంటనే బదిలీ చేయాలి.
చెయ్యాలి, చెయ్యాలి.
ఏళ్ల తరబడి పనిచేస్తున్న వర్క్ ఇన్స్పెక్టర్లను బదిలీ చేయాలి.